జీతాల వాళ్ళకి.
చేసింటారు ఇంతకుముందు. అవి ఇయ్యాలి కదా, అవి ఇస్తే కొంత ఇది.
వర్కులు చేస్తాం, వర్కులేమి.
మల్కాపురం కానీ, గూడూరు, తిమ్మాపురము, ఇవన్నీ ఏడ మిగులుతాయి?
ఎట్లా?
ఏ మండలం లేని సమస్యలు మా మండలంలో వచ్చాయి. ఈఓఆర్డి గారు ఏం చెప్తా అంటే, చిన్న చిన్న పంచాయతీలు చాలా ఉన్నాయి మా ఎమ్మిగనూరు మండలంలో. వాళ్ళ దగ్గర అంతా 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పడింటాయి. స్వచ్ఛ భారత్లకి వాళ్ళు డబ్బులు కట్టాల. తర్వాత వచ్చేసి డ్రింకింగ్ వాటర్కి వాటికి వాళ్ళు ఇంతకుముందు రిపేర్లు లేదా ఇప్పుడు రిపేర్లు దానికే ఖర్చు పెడతారు. ఈ మన ఇది స్వచ్ఛ భారత్ షెడ్ కట్టాలా అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. వాళ్ళని షెడ్ కడితే డబ్బు బిల్లు పెట్టాలా లేకపోతే బిల్లు పెట్టాలి, ఈఓఆర్డి గారు దినాలు సతాయిస్తారు. అదొక పాయింట్. తర్వాత వచ్చేసి కొంతమంది సర్పంచ్లు ఇంతకుముందు కొన్ని వర్క్స్ చేసింటారు, అవన్నీ బాకీలు ఉంటాయి. వాళ్ళు ఆ బాకీలు తీసుకోవాలని దిద్దందే వేరే కొత్త బాకీ ఎవరు ఇస్తారు వాళ్ళకి షెడ్లు కట్టనీకే? అదొక సమస్య. తర్వాత వచ్చేసి ఆ బిల్లులు విషయానికి వస్తే ఆమె బిల్లులు సరిగా పెట్టడం లేదు యూఆర్డి. అది మీరు ఆమెతో మాట్లాడి, ఇప్పుడు ఏ మండలం లేదు, అన్ని మండలాలు బాగా జరుగుతూ ఉన్నాయి, ఏడ కంప్లైంట్ లేదు. ఎమ్మిగనూరు మండలమే కంప్లైంట్. మంత్రాలయం లేదు, లేదా నందవరం లేదు, ఇక్కడ గోనెగండ్ల లేదు, పెద్దకడబూరు లేదు. ఏడ ఇది ఈమె ఇన్సిస్ట్ చేస్తుంది సంతకాలు పెట్టాలంటే. కొంతమంది అయితే మా కడివిల్ల సర్పంచ్ షెడ్ కూడా వేసినాడు, పాత బిల్లులు ఈ బిల్లులు పెట్టమంటే పెట్టడం లేదు. ఎందుకు ఇట్లా సతాయిస్తుంది ఆమె? ఇంతకుముందు బాగా పనిచేస్తుండే, నేనే వేపిస్తే ఇప్పుడు మాకే ఎదురు తిరిగింది ఆమె. మరి మీరు ఒక మాట చెప్పాలి ఆమెకి, మాకు మాట్లాడండి. మా ఎంపీటీసీలు సర్పంచ్ అందరికీ అసెంబ్లీ అన్నారు. ఆ రోజు ఎమ్మిగనూరు మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు వాళ్ళు 15th finance ఒక ఇన్స్టాల్మెంట్ మట్టుకే వచ్చింది. వచ్చిన దాంట్లో కూడా బిల్లుల్లో సంతకాలు పెట్టకుండా, అదేవిధంగా ఇప్పుడు ఇంత క్రితం చేసినటువంటి ఆర్డబ్ల్యూఎస్ వర్క్స్ కానీ, లేదా ఇప్పుడు స్వచ్ఛ భారత్ వాళ్ళ చూస్తే డబ్బులు ఇవ్వడానికి కూడా సంతకాలు పెట్టకుండా సతాయిస్తూ ఉన్నారు.
అదేవిధంగా పోలీస్ వాళ్ళతో కూడా ఈ క్యాడర్ అందరినీ కూడా సతాయించి చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు మానుకోవాలా, లేకపోతే ప్రజలు దానికి తగినటువంటి ఆలోచన చేయాల్సి వస్తుంది అని మనం చేసుకుంటాం.